హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం mutton ఫ్రై బిరియాని చేసుకుందామండి. మనం రకరకాల బిర్యానీలు తింటూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ mutton ఫ్రై బిరియాని కూడా టేస్ట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అందరూ చాలా సింపుల్గా చేసుకునే విధంగా చేసి చూపిస్తాను. ఇది ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత మామూలు బిర్యానీల కంటే కూడా ఇదే బాగుందని చెప్తారు, అంత బాగుంటుంది. ట్రై చేయండి. మరి తయారీ విధానాన్ని చూద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి సుమారుగా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉన్నాయి. హాఫ్ కేజీ మటన్ చేస్తున్నాను నేను. హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం తగ్గించి తీసుకున్నానండి. మీరు హాఫ్ కేజీ మటన్ చేసుకునే పని అయితే హాఫ్ కేజీ రైస్ తీసుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి మళ్ళీ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక అరగంట రైస్ని బాగా నాననివ్వండి. రైస్ బాగా నానితే బాగా ఉడికి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒక అరగంట పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మటన్ ఉడికించుకుందామండి. మటన్ ఉడికించుకోవడానికి ఇలా ఒక కుక్కర్ తీసుకొని దీంట్లో హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి వేసుకోండి. ఇప్పుడు ఈ మటన్లోనే వన్ ఇంచు చెక్క, మూడు లవంగాలు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి దీంట్లోనే ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. మటన్లో నుంచి ఉడికేటప్పటికి మనకి నీళ్లు ఊరుతాయండి. మరీ ఎక్కువ నీళ్లు పోసుకొని అవసరం లేదు. ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసేసి కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు లేదా ఏడు విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఆరు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నానండి. ఒక ముక్కను తుంచి చూపిస్తాను చూడండి. మటన్ అనేది బాగా మెత్తగా ఉడుకుంటుంది. ఈ విధంగా ఉడకాలి. ఒకవేళ మటన్ మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకొకటి రెండు విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వండి. మటన్ ఇలా ఉడికిన తర్వాత ఈ నీళ్లను పారబోయొద్దండి, నీళ్లతో సహా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పులావ్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాజీరా, రెండు బిర్యానీ ఆకులు, చిన్నవి కాబట్టి రెండు వేసానండి. పెద్ద బిర్యానీ ఆకు అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. వన్ ఇంచు చెక్క, ఐదు లవంగాలు, రెండు యాలకులు, బిర్యానీ పువ్వు కొద్దిగా, దీన్నే బండ పువ్వు, రాతి పువ్వు, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అని కూడా అంటారు. ఈ పువ్వుని లైట్గా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నింటినీ లైట్గా వేయించేసిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. వేగేటప్పుడే దీంట్లో ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత నేను ఒక చిన్న క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. దీంట్లోనే కొద్దిగా పుదీనా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ క్యారెట్ ముక్కలు మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే మనకి అక్కడక్కడ తినేటప్పుడు బాగుంటాయి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఒకటి లేదా రెండు నిమిషాలు సిమ్లోనే వేయించండి.
ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదండి. ఇలా వేగిన తర్వాత ఆల్రెడీ మనం అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక్క టీ స్పూన్ నెయ్యిని కూడా వేయండి. నెయ్యి వేయడం వల్ల మీకు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, రైస్ తినడానికి కూడా రుచిగా ఉంటుంది. నెయ్యి కూడా వేసేసి మొత్తం కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి ఉడకనివ్వండి రైస్ పూర్తిగా ఉడికేంత వరకు. ఇప్పుడు రైస్ ఉడికేలోపు మటన్ వేపుడు కోసం ఇలా కడాయిలో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఇంకొక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ మనం మటన్ ఉడికించేటప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, మళ్ళీ ఇంకొక టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మీడియం సైజు ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు మెత్తగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ని నీళ్లతో సహా వేసేసుకోండి. మటన్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే తొందరగానే ఇంకిపోతాయండి నీళ్ళన్నీ. ఇప్పుడు చూడండి, నాలుగైదు నిమిషాలు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే నీళ్ళన్నీ ఇంకిపోయి ఇలా చిక్కటి గ్రేవీలాగా వస్తుంది. ఇలా వచ్చిన వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను, లేదా మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి half teaspoon, garam masala powder half teaspoon వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని ఇలా నలిపి వేస్తున్నాను. కసూరి మేతి వేయడం వల్ల వేపుడు మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క రెండు నిమిషాలు వేయించండి. మనకి ఇలా కొంచెం గ్రేవీ లాగా ఉంటే రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. మరీ డ్రైగా పొడి పొడిగా వేయించేసుకోవద్దండి. అలా వేయించేసుకుంటే రైస్లో కలవదు కాబట్టి ఈ విధంగా కొద్దిగా గ్రేవీ లాగా ఉండేటట్లు చూసుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు సిమ్లోనే వేయించి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఒక రెండు నిమిషాల తర్వాత మనకి వేపుడు రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా వేగిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మటన్ వేపుడు రెడీ. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు రైస్ కూడా రెడీ అయిపోయిందండి, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది కదా, పొడి పొడిలాడుతూ ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇలా ఉడికిన ఈ రైస్లో ఆ మటన్ వేపుడు వేసుకొని తిని చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. నేను చూడటానికి బాగుంటుందని ఇలా సర్వ్ చేస్తున్నానండి. ఒక గిన్నె తీసుకుని అడుగున మటన్ వేపుడిని వేసి పైన రైస్ వేసి ఒక ప్లేట్లోకి ఈ విధంగా బౌలింగ్ చేశాను అనుకోండి. చూడండి ఎంత బాగుందో, చూడటానికి బాగుంది కదా. ఇలా మటన్ ఫ్రైని కొద్దిగా తీసుకొని ఇలా రైస్లో కలుపుకొని తింటూ ఉంటే అబ్బా సూపర్గా ఉంటుంది.
నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగుంది అనేది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.